మన సమాజంలో మూఢనమ్మకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ముస్లిం సమాజంలో కూడా మూఢనమ్మకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఈరోజు నేను ఇస్లాంలో లేని కొన్ని మూఢనమ్మకాల గురించి తెలియజేస్తాను. ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు తెలియని ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఇస్లాంలో లేని కొన్ని మూఢనమ్మకాలు. మొదటిది, శుభ అశుభ సంఖ్యలు, లక్కీ అన్లక్కీ నెంబర్స్. కొంతమంది ముస్లింలు కొన్ని సంఖ్యల్ని ఇది లక్కీ నెంబర్ అని, ఇది అన్లక్కీ నెంబర్ అని భావిస్తూ ఉంటారు. ఇది ఒక రకమైన మూఢనమ్మకం. కొన్ని నెంబర్లు లక్కీ నెంబర్స్ అని, కొన్ని నెంబర్లు అన్లక్కీ నెంబర్స్ అని ఇస్లాంలో ఎక్కడా లేదు. ఇది ఒక రకమైన మూఢనమ్మకం. సునన్ అబూ దావుద్ హదీస్ number three nine one zero. అపశకునాలు కలిగి ఉండడం అనేది ఒక రకమైన షిర్క్. కొన్ని నెంబర్ల ద్వారా శుభం జరుగుతుందని, మరి కొన్ని నెంబర్ల ద్వారా అశుభం జరుగుతుందని ఇలాంటి విశ్వాసాలు కలిగి ఉండడం ఒక రకమైన షిర్క్. రెండోది, జ్యోతిష్యం, జాతకాలు, సోది చెప్పించుకోవడం. కొంతమంది ముస్లింలు జ్యోతిష్యం మీద, జాతకాల మీద విశ్వాసాలు కలిగి ఉన్నారు. ఇస్లాం ప్రకారం ఇది తప్పు. అగోచర జ్ఞానం, ఫ్యూచర్లో ఏం జరుగుతుందని ఒక అల్లాకు మాత్రమే తెలుసు. కొంతమంది ముస్లింలు జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళి జాతకాలు చెప్పించుకోవడం, జ్యోతిష్యం చెప్పించుకోవడం ఇవన్నీ ఇస్లాం ప్రకారం తప్పు. ఇలాంటి విశ్వాసాలు ఇస్లాంలో లేవు. సునన్ అబూ దావుద్ హదీస్ నంబర్ మూడు వేల తొమ్మిది వందల నాలుగు. జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళి అతని మాటలు నమ్మినవాడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరించిన దాన్ని తిరస్కరించినట్లే. జ్యోతిష్యం చెప్పించుకోవడం, జాతకాలు చెప్పించుకోవడం, సోది చెప్పించుకోవడం ఇవన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం, హరాం. ఇస్లాం ప్రకారం ఇది ఒక రకమైన మూఢనమ్మకం. మూడోది, శకునాలు చూడడం. నల్ల పిల్లి అడ్డొచ్చిందని, పిల్లి అడ్డం వచ్చిందని, గ్రద్ద కనిపించిందని ఇలాంటి కొన్ని అపశకునాలు పాటిస్తూ ఉంటారు కొంతమంది ముస్లింలు. ఇవన్నీ మూఢనమ్మకాలు. విడో అంటే విధవరాలు అడ్డం వచ్చిందని, పిల్లి అడ్డం వచ్చిందని కొంతమంది పనులు మానుకుంటూ ఉంటారు. ఈ రోజు మంచి రోజు కాదు, ఈ రోజు అక్కడికి పోకూడదు, ఇలాంటి కొన్ని విశ్వాసాలు కొంతమంది ముస్లింలు పాటిస్తూ ఉంటారు. ఇవన్నీ ఇస్లాం ప్రకారం మూఢనమ్మకాలు. మీకు ఏదైనా మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా అది అల్లా చేతిలో ఉంది. పిల్లి కనిపించిందని, నల్ల పిల్లి కనిపించిందని, గ్రద్ద కనిపించిందని ఇలాంటివన్నీ మీకు ఎలాంటి నష్టాన్ని చేకూర్చలేవు. ఏదన్నా అల్లా చేతిలోనే ఉంది. సహీ ముస్లిం హదీస్ number double two two four. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, మూఢనమ్మకాలు అపశకునాలు ఇస్లాంలో లేవు, కాబట్టి అపశకునాలకు దూరంగా ఉండండి. నాలుగోది, ఇంటి ముందు మిరపకాయలు, నిమ్మకాయలు కట్టడం. కొంతమంది దుష్టశక్తులు ఇంట్లో రాకూడదని ఇంటి ముందు నిమ్మకాయలు, మిరపకాయలు కడుతూ ఉంటారు. ఇలా చేయడం ఇస్లాం ప్రకారం నిషిద్ధం. ఇది ఒక రకమైన మూఢనమ్మకం. సూర మాయిదా సూర నెంబర్ ఐదు ఆయత్ నెంబర్ ఇరవై మూడు ప్రకారం అల్లాహ్ అన్నాడు, మీరు అల్లా మీద మాత్రమే విశ్వాసం ఉంచండి, మీరు అల్లా మీద మాత్రమే నమ్మకం ఉంచండి. నిమ్మకాయలు మిరపకాయలు మిమ్మల్ని కాపాడలేవు. కొంతమంది ముస్లిమ్స్ కూడా అజ్ఞానం వల్ల ఇంటి ముందు టెంకాయలు, నిమ్మకాయలు, మిరపకాయలు కడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ ఇస్లాంలో లేవు. ఇస్లాం ప్రకారం ఇవన్నీ హరాం. ఐదోది, నల్లదారాలు, తాయెత్తులు ధరించడం. కొంతమంది ముస్లిమ్స్ ఆరోగ్యం బాగావాలని, కీడు జరగకూడదని, మంచిగా ఉండాలని కొన్ని నల్ల దారాలు, కొన్ని తాయెత్తులు ధరిస్తూ ఉంటారు. ఇస్లాం ప్రకారం ఇలా చేయడం అనేది నిషిద్ధం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే తాయెత్తులు, నల్ల దారాలు ధరిస్తారో వారు ఒక రకమైన షిర్క్ చేసినట్లే. ముస్నద్ అహ్మద్ హదీస్ నంబర్ పదిహేడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, తాయెత్తులు ధరిస్తే అల్లా అతన్ని రక్షించడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ రోజు కూడా నల్ల దారాలు, తాయెత్తులు ధరించలేదు. నల్ల దారాలు, తాయెత్తులు, కొన్ని దారాలు మాకు ఆరోగ్యాన్ని చేకూరుస్తాయని, మాకు మంచి చేస్తాయని అనుకోవడం ఇది ఒక రకమైన మూఢనమ్మకం లాంటిది. కాబట్టి తాయెత్తులకి, దారాలకి, నల్ల దారాలకి దూరంగా ఉండండి. అల్లా మీద మాత్రం విశ్వాసం ఉంచండి. మీకు ఆరోగ్యం ఇవ్వాలన్నా, మీకు మంచి జరగాలన్నా అల్లా చేతుల్లోనే ఉంది. కాబట్టి అల్లానే నమ్ముకోండి. ఆరోది, రాత్రిపూట గోళ్ళు కత్తిరించకూడదు, ఇది అపశకునం అని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇస్లాం ప్రకారం ఇలా నమ్మడం అనేది కరెక్ట్ కాదు. రాత్రిపూట గోళ్ళు కత్తిరిస్తే అపశకునం అని, రాత్రిపూటే గిన్నెలు కడిగి పెట్టేయాలని, పొద్దున్న దాకా వస్తే బరకత్ ఉండదని, మరికొంతమంది అయితే రాత్రిపూట చీపురు కట్ట ఉల్టా తిప్పి పెట్టకూడదని కొన్ని రకాల విశ్వాసాన్ని కలిగి ఉంటారు. ఇవన్నీ ఇస్లాం ప్రకారం మూఢనమ్మకాలు. రాత్రిపూట కూడా గోళ్ళు కత్తిరించుకోవచ్చు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ రెండు వందల ఇరవై మూడు. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, పరిశుభ్రత అనేది మీ విశ్వాసంలో సగ భాగం. రాత్రిపూట గోళ్లు కత్తిరించుకోకూడదు, రాత్రిపూట గిన్నెలు కడిగాలి, పొద్దున్న దాకా పెట్టుకోకూడదు. ఇలాంటివన్నీ ఇస్లాంలో లేవు. మన గిన్నెలు మనం ఎప్పుడైనా పరిశుభ్రం చేసుకోవచ్చు, మన గోర్లు మనం ఎప్పుడైనా కత్తిరించుకోవచ్చు. కుర్బానీ ఇచ్చే సమయంలో తప్ప మనం గోర్లు కత్తిరించుకోవచ్చు ఎప్పుడైనా. ఒకవేళ మనం కుర్బానీ ఇవ్వాలని నియత చేసుకుంటే అప్పుడు మనం గోర్లు కత్తిరించకూడదు, కానీ తర్వాత సమయంలో ఎప్పుడైనా మనం గోర్లు కత్తిరించుకోవచ్చు. ఏడోది, బల్లి శబ్దం చేస్తే అపశకునంగా భావిస్తుంటారు. కొంతమంది బల్లి ఏదైనా శబ్దం చేస్తే అమ్మో ఏదో అపశకునం జరగబోతుందని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇంట్లో బల్లి శబ్దం చేస్తే ఏదో నష్టం జరగబోతుందని కొంతమంది విశ్వాసం కలిగి ఉంటారు. ఇది తప్పు, ఇది ఒక అపనమ్మకం మాత్రమే. సునన్ ఇబ్నె మాజా హదీస్ number three five three eight. ప్రవక్త ముహమ్మద్ తెలియజేశారు, మూఢనమ్మకాలు మిమ్మల్ని షిర్కు వైపు తీసుకెళ్తాయి. మీ ఇంట్లో బల్లి శబ్దం చేస్తే మీకు ఎలాంటి నష్టం జరగదు. కాబట్టి ఇలాంటి మూఢనమ్మకాలకు దూరంగా ఉండండి. ఎనిమిదోది, తుమ్మినప్పుడు పని ఆగిపోతుందని నమ్మడం. ఎవరైనా ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు తుమ్మితే అమ్మో ఏదో నష్టం జరుగుతుందని, పని ఆగిపోతుందని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇది కూడా ఒక అపనమ్మకం మాత్రమే. తుమ్ము అనేది ఒక సహజ ప్రక్రియ, దానివల్ల ఎలాంటి నష్టం కలగదు. మనం చూస్తుంటాం కొన్ని ఊర్లలో, కొన్ని దగ్గరలో ఏదైనా ఒక వ్యక్తి పని మీద వెళ్తూ ఉంటే పక్కన వాళ్ళు తుమ్మితే ఆగిపోతారు, ఏదో నష్టం జరగబోతుందని. ఇది ఒక మూఢనమ్మకం మాత్రమే. తుమ్ము వల్ల ఆరోగ్యానికి మంచిది. తొమ్మిదోది, ముహూర్తాలు చూసి పని మొదలు పెట్టడం. కొంతమంది ముస్లింలు అజ్ఞానం వల్ల ముహూర్తాలు చూసి పనులు మొదలు పెడుతూ ఉంటారు. కొన్ని సమయాల్లో పనులు చేయకూడదు, కొన్ని సమయాల్లో మాత్రం చేయాలి, కొన్ని సమయాల్లో చేస్తే అశుభం, ఈ సమయంలో చేస్తే శుభం అని కొంతమంది కొన్ని అపనమ్మకాలు కలిగి ఉంటారు. ఇస్లాంలో ముహూర్తాలు చూడడం లేదు. ఒక మంచి పని చేయాలన్నప్పుడు బిస్మిల్లా అని చెప్పి ప్రారంభించవచ్చు. సూర్య అల్ అసర్ సూర్య నెంబర్ నూట మూడు ఆయత్ నెంబర్ ఒకటి రెండు మూడు. సమయం అనేది అల్లా అధీనంలో ఉంది. మంచి చెడులు అల్లా చేతిలో ఉన్నాయి. ఈ రోజు మంచి రోజు, ఈ సమయం మంచి రోజు అని ఎప్పుడు అనుకోకూడదు. మనం చూస్తుంటాం కొన్ని రోజుల్ని, అమ్మో ఈ రోజులు ఈ పని చేయకూడదు, ఈ నెలలో ఈ పని చేయకూడదు, ఈ సమయంలో ఈ పని చేయకూడదు అని ముహూర్తాలు చూస్తూ ఉంటారు. ఇవన్నీ ఇస్లాం ప్రకారం నిషిద్ధం. పదోది, ఏదైనా యాత్రకు బయలుదేరినప్పుడు, ఎక్కడికైనా బయలుదేరినప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదని కొంతమంది నమ్ముతూ ఉంటారు.
ఇది కూడా ఒక రకమైన అపనమ్మకం మాత్రమే. ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు వెనక్కి తిరిగి చూస్తే అపజయం కలుగుతుందని కొంతమంది నమ్ముతూ ఉంటారు. ఇస్లాంలో ఎక్కడ కూడా వెళ్తూ ఉంటే వెనక్కి తిరగకూడదని చెప్పలేదు. సూర్య తలాక్ సూర నంబర్ అరవై ఐదు ఆయత్ నంబర్ మూడు. అల్లా పైన మాత్రమే మీరు నమ్మకాన్ని ఉంచండి, అల్లా మీద మాత్రమే తవక్కలు ఉంచండి, అపనమ్మకాలపై కాదు. పదకొండోది, కొన్ని పక్షులు కొన్ని జంతువులు ఇంటి మీద రాకూడదని కొంతమంది నమ్ముతూ ఉంటారు. గ్రద్ద, గుడ్లగూబ, కాకులు ఇంటి మీద రాకూడదని కొంతమంది కొన్ని విశ్వాసాలు కలిగి ఉంటారు. ఇది కూడా ఒక రకమైన అపనమ్మకం మాత్రమే. పక్షులు కూడా అల్లా యొక్క సృష్టే. మీ ఇంటి మీద కాకులు వచ్చినా, గ్రద్ద వచ్చినా, గుడ్లగూబ వచ్చినా అవేం చేయలేవు. పన్నెండోది, సోమ, బుధవారం, శనివారం రోజుల్లో కొంతమంది పనులు ప్రారంభించరు. అమ్మో ఈ రోజుల్లో పనులు చేస్తే ఏదో నష్టం జరుగుతుందని, శుభం ఉండదని కొంతమంది చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా మంచి పని చేయాలనుకుంటే సోమవారం కూడా చేయొచ్చు, బుధవారం కూడా చేయొచ్చు, శనివారం కూడా చేయొచ్చు, ఏ రోజున చేయొచ్చు మంచి పని చేయాలనుకుంటే ఇన్షాల్లా. అదేవిధంగా కొంతమంది సాయంత్రం పూట ఇంట్లో చీపురు వేయకూడదు, అంటే చిమ్మకూడదని కొంతమంది కొన్ని విశ్వాసాలు కలిగి ఉంటారు. ఇది కూడా తప్పు. ఏ సమయంలోనైనా నువ్వు ఇంట్లో చిమ్ముకోవచ్చు, క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొత్త ఇంట్లో పాలు పొంగించడం, శుభం జరగాలంటే కొత్త ఇంట్లో తప్పకుండా పాలు పొంగించాలని కొంతమంది నమ్ముతూ ఉంటారు. సహీ ముస్లిం హదీస్ నెంబర్ పదిహేడు వందల పద్దెనిమిది. ఇస్లాంలో ఎలాంటి కొత్త ఆచారాలు ప్రవేశపెట్టినా అవి తిరస్కరించబడతాయి. కొత్త ఇంట్లో పోతే పాలు పొంగించాలని చెప్పి ఇస్లాంలో ఎక్కడ కూడా లేదు. ఇంట్లో ఉప్పు కింద పడితే అమ్మో గొడవలు జరుగుతాయని కొంతమంది మూఢనమ్మకాలు కలిగి ఉంటారు. ఇంట్లో ఉప్పు కింద పడినా, కారం కింద పడినా దానికి దానికి ఏం సంబంధం లేదు. అదేవిధంగా చెవులు మోగుతూ ఉంటే అమ్మో మన గురించి ఎవరో చెడుగా మాట్లాడుతున్నారు, మన గురించి ఎవరో చాడీలు చెప్తున్నారని చెప్పి కొంతమంది అపనమ్మకాలు కలిగి ఉంటారు. ఇది కూడా తప్పు. అదేవిధంగా గ్రహణ సమయంలో అపశకునాలు చూడడం, సూర్యగ్రహణం అప్పుడు, చంద్రగ్రహణం అప్పుడు కొంతమంది కొన్ని అపశకునాలు చూస్తూ ఉంటారు. గ్రహణ సమయంలో అశుభాలు జరుగుతాయని, నష్టం జరుగుతుందని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇస్లాం ప్రకారం ఇది తప్పు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, సూర్య చంద్ర గ్రహణాలు అల్లా యొక్క శక్తికి నిదర్శనం, ఇవి ఎవరి మరణం లేదా ఎవరి జనానికి సంకేతం కాదని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. సహీ బుఖారీ హదీస్ నెంబర్ వెయ్యి నలభై మూడు. అదేవిధంగా కొంతమంది ముస్లింలు పాము పూజ అని, పాముకి పాలు పోయడం అని ఇలాంటి విశ్వాసాలు కలిగి ఉంటారు. అంటే పాము దేవతని పూజించడం, పూజ అనేది కేవలం అల్లాకు మాత్రమే చేయాలి, జంతువులకు కాదు. ఇస్లాం ప్రకారం పామును పూజించడం, పాముకు పాలు పోయడం ఇలాంటివన్నీ నిషేధం. అదేవిధంగా చేతి గీతలు నమ్మడం, కొంతమంది ముస్లింలు చేతి గీతలు నమ్ముతూ ఉంటారు. చేతి గీతలు ఇలా ఉంటే ఇలా జరుగుతుందని, చేతి గీతలు ఇలా ఉంటే ఇలా జరుగుతుందని కొన్ని రకమైన అపనమ్మకాలు కలిగి ఉంటారు. ఇలాంటి అపనమ్మకాలు ఇస్లాంలో లేవు. అదేవిధంగా కొంతమంది మృతులు తిరిగి వస్తారని, భూతాలు వస్తాయని కొంతమంది నమ్ముతూ ఉంటారు. మరణించిన వారు తిరిగి వస్తారని, ఆ భూతాలుగా మారుతాయని కొంతమంది కొన్ని అపనమ్మకాలు, కొన్ని మూఢనమ్మకాలు కలిగి ఉంటారు. మనం మరణించిన తర్వాత రేపు తీర్పు దినాన తిరిగి లేస్తాం. అప్పుడు అల్లా మన దగ్గర లెక్క తీసుకుంటాడు, స్వర్గ నరకాలు నిర్ణయించబడతాయి. అదేవిధంగా కొంతమంది కొన్ని రాళ్లను, కొన్ని చెట్లను పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కొన్ని రాళ్లల్లో, కొన్ని రంగు రాళ్లల్లో, కొన్ని చెట్లలో శక్తులు ఉన్నాయని కొంతమంది ముస్లింలు నమ్ముతూ ఉంటారు. ఇవి కొన్ని అపనమ్మకాలు మాత్రమే.
ఇస్లాంలో వీటికి ఎక్కడ కూడా ఆధారాలు లేవు. ఇది ఒక రకమైన షిర్కు కింద వస్తుంది. మీకు ఏ చెట్టు ఏ రాయి కూడా నష్టాన్ని లాభాన్ని చేకూర్చలేవు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన విశ్వాసాన్ని అల్లా మీద మాత్రమే ఉంచాలి. మనకి లాభం చేకూర్చాలన్నా నష్టం చేకూర్చాలన్నా అల్లా చేతిలోనే ఉంది. మన ఆరాధనలు, మొక్కుబళ్ళు, మన ప్రార్థనలు కేవలం అల్లాకి మాత్రమే చేయాలి. కాబట్టి ఇలాంటి మూఢ నమ్మకాలకి, ఇలాంటి అపనమ్మకాలకి, అపశకునాలకి దూరంగా ఉండండి. ఇవన్నీ షిర్క్ వైపు తీసుకెళ్తాయి. షిర్క్ అనేది ఇస్లాంలో క్షమించరాని పాపం. షిర్క్ అంటే అల్లాతో పాటు ఇతరులను కలిపి ఆరాధించడం. సమాజంలో ఎన్నో రకాల మూఢనమ్మకాలు ఉన్నాయి, ఎన్నో అపనమ్మకాలు ఉన్నాయి. నేను కొన్ని ముఖ్యమైనవి మాత్రం మీ ముందు తెలియజేశాను. ఇలాంటి వాటికి దూరంగా ఉండి తౌబా చేసుకోండి, పశ్చాత్తాపడండి. ఒకవేళ మీరు చేస్తూ ఉంటే పశ్చాత్తాపడండి, వాటిని వదిలేసి విశ్వాసం అనేది కేవలం అల్లా మీద మాత్రమే ఉంచండి. ప్రతిరోజు ఖురాన్ మరియు హదీసులు చదువుతూ ఉంటే తెలుస్తాయి. ఎవరో చెప్పారని అక్కడ చూసి ఇక్కడ చూసి నేర్చుకోవడం కాదు, మనం ఖురాన్ హదీసులను చూసి తెలుసుకోవాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఇస్లాంలో ఎలాంటి అపనమ్మకాలు మూఢనమ్మకాలు లేవు. ఇంకేదైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ స్నేహితులకు, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.